కంప్యూటర్కి కరెక్ట్ పాస్వర్డ్ ఇస్తే ఓపెన్ అవుతుంది. రాంగ్ పాస్వర్డ్ ఇస్తే ఆ కంప్యూటర్ నీదే అయినప్పటికీ ఓపెన్ అవ్వదు. అన్నీ మ్యాచ్ అయితేనే ఓపెన్ అవుతుంది. నువ్వు అనుకున్న పని కంప్యూటర్లో చేయాలంటే అది ఎలా పనిచేస్తుందో తెలుసుకొని దానికి తగ్గట్లుగా కమాండ్ ఇస్తే పనిచేస్తుంది. ఒకవేళ మన పిల్లలకు స్కూల్లో అడ్మిషన్ కావాలంటే అడ్మిషన్ ఫామ్ ఫిల్ చేయాలి, ఫోటో ఇవ్వాలి, ఫీజు కట్టాలి. స్కూల్లో నాలెడ్జ్ గెయిన్ చేయాలంటే స్కూల్ రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి, 1 year curriculum follow అవ్వాలి, ఎగ్జామ్స్ రాయాలి, స్కోర్ తెచ్చుకోవాలి. ఇవన్నీ చేస్తేనే ఒక క్లాస్ పాస్ అవ్వగలవు. ఏ ఒక్కటి చేయకపోయినా పాస్ అవ్వలేవు. మనకు జీవితాన్నిచ్చే దేవుని వద్దకు వస్తే ఏమేమి పాటించాలో తెలుసా? ఆయన ఆజ్ఞలను పాటించాలి, ఆయన ఇచ్చిన శాసనాలను గైకొనాలి, భయభక్తులుంచి ఆయన వెలుగు వద్దకు రావాలి. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి, ఆయనను ఆరాధించి వెంబడించాలి. ఏ ఒక్కటి చేయకపోయినా జీవితంలో సఫలతను చూడలేము. బైక్ నడవాలంటే పెట్రోల్ వేయాలి, ప్రయాణం సాగాలంటే ఎప్పటికప్పుడు రీఫిల్ చేయాలి, బండిని సర్వీసింగ్ చేయించి కండిషన్లో ఉంచాలి. లేకుంటే ముందుకు నడవదు, ఎవరికీ ప్రయోజనం లేకుండా ఓ మూల పడి ఉంటుంది. ఈ ప్రపంచంలో జీవించాలంటే మనల్ని మనం జీవం కలిగిన దేవుని ఆజ్ఞలతో రీఛార్జ్ చేసుకోవాల్సిందే. చాలా వరకు మనుషుల వైపు చూడడం అలవాటు చేసుకున్నాము. ఈ లోక పద్ధతులు, ఆచారాలు, వ్యవహారాలు మన అనుదిన జీవితంలో భాగంగా మార్చుకున్నాం. ఇతరులను చూస్తూ వాళ్ళ దగ్గర నుండి ఎక్స్పెక్ట్ చేసేవారుగా ఉంటున్నాము. మన ఆత్మీయులను సంతోషపెట్టేవారుగా ఉంటున్నాము. తల్లిదండ్రులను, బంధుమిత్రులను, సంఘస్థులను సంతోషపెట్టేవారిగా మనల్ని మనం మార్చుకుంటున్నాము. విశ్వాసులను, సేవకులను వెంబడించి వాళ్లకు పరిచర్య చేస్తూ వాళ్లకు దగ్గరగా ఉంటున్నాము. ఇవన్నీ చేయడం మంచిదే కానీ హృదయం మాత్రం దేవునికి దూరంగా పెట్టుకుంటున్నాము. ఆయన ఆజ్ఞలను, శాసనాలను తెలిసి కూడా ఈ రోజుల్లో కూడా ఇవన్నీ సాధ్యమేనా? ఉన్న లైఫ్ను ఎంజాయ్ చేయాలి కదా, ప్రతిదానికి మడికట్టుకొని కూర్చోలేం కదా అని అంటూ ఉంటున్నాము. అలా అనుకొని ఎంజాయ్ చేసే ప్రాసెస్లో మనకు తెలియకుండానే అనేక ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నాం. అన్నీ తెలుసుకున్నాక ప్రయోజనం ఉండడం లేదు.
ఈ రోజుల్లో ప్రతిదానికి ప్రతి ఒక్కరికి టైం లేదు, ఎఫర్ట్ పెట్టే ఓపిక లేదు, వినడానికి తీరుబాటు లేదు. మనలో చాలామంది నిజమేదో ఎరుగక ఇంకనూ అసత్యములోనే జీవిస్తున్నారు. అందరికీ కావాల్సింది షార్ట్కట్ మాత్రమే. త్రోవ చూపించేవారు, వెలుగు చూపించేవారు, సత్యమంటే ఏంటో తెలియజెప్పేవారు ఎవరైనా ఉన్నారా అని ఆశతో ఎదురు చూస్తున్నారు. ఆ షార్ట్కట్ కోసం ఎక్కడెక్కడికో పరిగెడుతున్నాం, ఏమేమో చేస్తున్నాం. ఎవరేమి చెప్తే అది, ఎటు చూపిస్తే అటే. చివరకు మన ప్రయాస అంతయు వ్యర్థమే. తిరిగి వెనక చూసుకుంటే లాభం కన్నా నష్టాన్నే ఎక్కువ చూస్తున్నాం మన జీవితంలో. ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా ఉన్నది ఒకే ఒక షార్ట్కట్, అదే యెహోవాయందు భయభక్తులు ఉంచుటియే. సమస్త మానవ కోటికి అదియే విధి. మన చేతిలో ఉన్న బైబిల్ అన్నిటికీ మార్గం చూపిస్తుంది. మనం ఏమి అనుసరించాలి, ఏమి చేయకూడదు, ఎలా ఆలోచించాలి, ఎలా ప్రవర్తించాలి, జీవితంలో దేనికి ప్రాముఖ్యతనివ్వాలి, ఎటువంటి మార్గాన్ని ఎన్నుకోవాలి, ఇలా అన్ని ప్రశ్నలకు సమాధానం బైబిల్లోనే ఉన్నది. మనం చేయాల్సిందల్లా బైబిల్ను చదివి, వాక్యాన్ని ధ్యానించి, దానిలో ఉన్న మర్మాన్ని గ్రహించి, దాని ప్రకారంగా మన జీవితంలో ఆచరించుటయే. మనమంటూ ప్రత్యేకంగా ఏమీ కనుక్కోవలసిన, వెతకాల్సిన పని లేనే లేదు. మనం ఏమి చేసినా మన జ్ఞానాన్ని ఉపయోగించి చేస్తాం. మనకంటే మనలను సృజించిన దేవుని జ్ఞానం గొప్పది కదా. దైవ జ్ఞానముతో లిఖింపబడినదే బైబిల్. అటువంటప్పుడు వాటినే ఆచరించడం ఎంతో మంచిది కదా. దేవుడు పలికిన ప్రతి మాటలోనూ జీవం ఉన్నది, ఎన్నటికీ మారనిది. నీ ప్రతి సమస్యకు పరిష్కారం బైబిల్లోనే ఉందని గుర్తుపెట్టుకో. అప్పు చేయవాడు అప్పిచ్చువానికి దాసుడని వ్రాయబడి ఉంది. అయినప్పటికీ మనలో చాలామంది అప్పు తీసుకుంటున్నాము, ప్రతిదానికి లోన్ తీసుకుంటున్నాము, క్రెడిట్ కార్డ్స్ ద్వారా తెలియకుండానే అప్పు చేస్తున్నాము. ప్రతిసారి మన నెత్తిపై ఇంత లోన్ ఉందని, క్రెడిట్ కార్డ్ బిల్లు ఇంత అయిందని బాధపడుతున్నాము. ఒకరిని ఒకరు యోగ్యునిగా ఎంచుకొనుడి అని బైబిల్లో రాయబడి ఉంది. మనమైతే మన కుటుంబ సభ్యులను, బంధువులను, స్నేహితులను బయట వ్యక్తులతో సరిగా ఉండక, ఎవరిపైనా మంచి ఒపీనియన్ లేకుండా, ఎవరినీ సరిగా అర్థం చేసుకోకుండా, ఎప్పుడూ మనమే కరెక్ట్ అనుకొని మన గురించి ఎక్కువగా ఆలోచించే వారంగా ఉంటున్నాము. ఏనాటి కీడు ఆనాటికి చాలును అని రాయబడి ఉంటే, మనమైతే ఎప్పుడూ నిన్నటి సంగతుల గూర్చే తలంపు, పదే పదే వాటినే గుర్తు తెచ్చుకుంటూ జరిగినది మరచిపోకుండా ఈ రోజును సద్వినియోగం చేసుకోవడం లేదు. మీ మనస్సులను ఏమి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి సత్యమైనవో, ఏవి ఘనమైనవో వాటితో నింపుకోమని బైబిల్లో రాయబడి ఉంటే, మనమైతే వ్యర్థమైన వాటితో, ఏ విధంగానూ మనకు ప్రయోజనం సమకూర్చని వాటితోనూ, అసత్యమైన వాస్తవం కాని వాటిని అనుసరిస్తూ, ఆచరిస్తూ, చెడు చూస్తూ, చెడు మాట్లాడుతూ, చెడు వింటూ మన మనసులను నింపుకొనుచు పాడు చేసుకుంటున్నాము. తన పనిలో నైపుణ్యం కలిగిన వాడిని రాజు ఎదుట ధైర్యంగా ఉండును అని ఉంటే, మనం చేసే పనిలో నైపుణ్యత కలిగి ఉండాలని చెప్తూ ఉంటే, మనలో చాలామంది చేసే పనిపై సరి అయిన అవగాహన లేకుండా అరకొరగా పనులు చేయుచు సోమరుల వరే బద్ధకంగా పనిచేయుచున్నాము. ఇక్కడ మనము అంటే నేను కూడా అందులోకే వస్తాను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అభివృద్ధికి షార్ట్కట్ మరి ఎక్కడా లేదు. మన చేతిలో ఉండే బైబిల్లోనే ఉంది. కనుక మనమందరము బైబిల్ను చదువుతూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, దానిలో ఉండే ఆజ్ఞలను పాటిస్తూ, ప్రతి వాక్యములో ఉండే జీవాన్ని ఆకలింపు చేసుకొని క్రీస్తునకు నచ్చిన విధంగా ఉందాం. క్రీస్తునే ఒక మాదిరిగా తీసుకొని ఆయననే వెంబడిద్దాం. ఎందుకంటే ఆయనే మనకు నిత్య జీవం ఇచ్చేవాడు. ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. ఆమెన్.